పొట్టు మీద కోడికి బాగా అంటే బాగా కోడి పేలు పట్టినప్పుడు నేను ఇప్పుడు చెప్పే రెమెడీ అనేది పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ప్యాకెట్ మీకు చూపించాను కదా, ఇవైతే వర్ణాలు అంటారు. ఇవి చాలా అంటే చాలా ఘాటుగా మంట మంటగా ఉంటాయి అన్నమాట. మనం కానీ ఒంటి మీద పుల్లు కానీ ఏవైనా అయితే ఈ పౌడర్ చేసి పేస్ట్ చేసి రాసుకుంటే రెండే రెండు రోజుల్లో దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు అదే రెమెడీ ఇప్పుడు కోడి పేలు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎంత ఒత్తుగా ఉన్నా సరే కోడి పేలు ఒక్కటి కూడా లేకుండా అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఒకరు కామెంట్ చేశారు, అంటే వాళ్ళ పొట్టు మీద పెట్టేటప్పుడు బాగానే ఉంది, పిల్లలు దిగే టైంకి ఫుల్గా కోడి పేలు పెట్టేసాయంట, దానికోసం రెమెడీ ఏదైనా ఉంటే చెప్పండి అక్క అనేసి అన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూశారు కదా. మేము కూడా పొట్టు మీద కోడి పిల్ల సారీ కోడిని అయితే పెట్టాము. ఇంకా అది పిల్లలు చేయడానికి టైం అయితే పడుతుంది. ముందుగా అంటే మనం కోడికి ఎన్ని పేర్లు ఉన్నాయి ఏంటి అనేది చూసేసుకొని ఫుల్గా ఉంటే ఇప్పుడు నేను చూపెట్టిన వర్ణాల ప్యాకెట్టు 2 నుంచి 3 వరకు తెచ్చేసుకోవాలి. లేదంటే 2 లైట్గా ఉంటే 2 ప్యాకెట్లు అయితే సరిపోతుందన్నమాట. అంటే అక్కడ కోడికున్న కోడి పేలుని బట్టి ఈ ప్యాకెట్ని కొని తెచ్చేసుకోవాలి. ఈ ప్యాకెట్ వచ్చి మా ఏరియాలో అయితే 5 రూపీస్ పడింది. ఇదైతే బాగా వర్కౌట్ అవుతుంది, చేసి చూడండి. ఇంతకుముందు నేను కూడా అంటే పిల్లలు వచ్చేసాక పిల్లల్ని గుడ్లలోంచి పిగిలి బయటకు వచ్చేసిన తర్వాత పేలు అనేవి ఎక్కువగా పట్టేసాయి అనమాట. అటువంటప్పుడు నేను ఈ రెమెడీ చేశాను, చాలా బాగా పనిచేసింది అనమాట. ఇది మెత్తగా పౌడర్ అయితే చేసేసుకోవాలి. పౌడర్ చేసేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా ప్రతి వెంట్రుకకి కూడా ఆ పౌడర్ని రాస్తూ ఉండాలి. వెంట్రుక వెంట్రుకి ఎక్కడెక్కడ పేలు ఉన్నాయో అక్కడ ప్రతి వెంట్రుకి రాస్తూ ఉండాలి. ఇది కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే ప్రతి దగ్గర రాయాలి కదా, అసేం పడకుండా అలా రాస్తూ ఉండడం వలన 1 అవర్లో మొత్తం కోడిపేలు అనేవి చనిపోతాయి. అలాగే కంటి చుట్టూ కూడా చాలా జాగ్రత్తగా రాయాలండి పౌడరు, కంట్లోకి వెళ్ళకుండా జాగ్రత్తగా రాయాలి. అయినా పైన కోడి జుత్తు ఉంది కదా, దాని చుట్టూ కూడా అంటే ఎక్కడెక్కడ ఎక్కువగా చేరుతుంటాయో అది మనం గమనించుకొని ఆ ఏరియాలో అయితే రాస్తూ ఉండాలి. ప్రతి దగ్గర కూడా రాయాలి. లేదంటే మనం కొంచెం వాటర్లో కలిపేసి స్ప్రే చేయొచ్చు. లేదు స్ప్రే చేసినా సరే మంచిదని. పిల్లలు చేసిన టైంలో అయితే స్ప్రే అయితే చేయకూడదండి. ఎందుకు అంటే అది పిల్లలు వాటి గుడ్ల మీద ఉండాలి కదా, అందుకనేసి స్ప్రే అయితే మంచిది కాదు. వాటర్ అనేది గుడ్ల మీద పడి గుడ్లు చనిపోయే అవకాశం, పిల్లలు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకనేసి పౌడర్ అయితే బెటరు. మనం చాలా జాగ్రత్తగా వెంట్రుకు వెంట్రుకు గమనించుకొని పౌడర్ అనేది నీట్గా రాసేసుకోవాలి. రాసేసుకొని 1 అవర్ అలా వదిలిస్తే మొత్తం కోడిపేలు చనిపోతాయి అన్నమాట. అలాగే మెయిన్ ఏంటంటే మనం పట్టు పెట్టే ఈ ట్రే ఉంది కదా, ఈ ట్రేని అయితే మనం అర్జెంటుగా మార్చేసుకోవాలి. ఆ ట్రే లోపల పెట్టిన గడ్డి మొత్తం మార్చేసుకోవాలి. గుడ్లకు కూడా పైన ఆ పౌడర్ అయితే రాసేసుకోవచ్చు. ఇలా 1 అవర్ చేసేసి 1 అవర్ వదిలేసామంటే కోడిపేలు మొత్తం 1 అవర్ తర్వాత మొత్తం చనిపోతాయి. అది అంత మంట ఉంటుంది అనమాట. ఈ పౌడరు చాలా మంట ఉంటుంది. పిల్లలకు కూడా రాయొచ్చు. పిల్లలకి మరీ ఎక్కువగా రాయకూడదు. ఏదైనా సరే కళ్ళుకైతే తగలకుండా జాగ్రత్తగా రాసేసుకోవాలి. ఇది ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంతకుముందు కోడిపిల్ల కోసం ముందు ఒక వీడియో అయితే పెట్టాను, అది పొయ్యి బిగ్గుతో, దాని మీదకి ఇది బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. ట్రై చేయండి. Thank you.